స్వాగతం అనిపించింది ఒక పోలీస్ కాకి చొక్కా ఒంటి మీదకి రావాలంటే ఏదో బయటికి వెళ్ళి సిఎంఆర్ లోనో లేకపోతే ఎక్కడో లెక్కీ షాపింగ్ మాల్ కో లేకపోతే ఇంకో షాపింగ్ మాల్ కు కొని పోలీస్ తీసుకోవడం ఈజీ కాదు కాకిబట్ చొక్క చొక్క మీద పడ్డమంటే ఆ కాకి చొక్కా పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ వరకు కాకి చొక్కా ఒంటి మీద పడాలంటే ఎగ్జామ్స్ రాసుకొని రన్నింగ్ లు పాస్ అయ్యి వాళ్ళ బాడీ ఫిజికల్ ఫిట్నెస్ కి వాళ్ళు పాస్ అయ్యి అదే విధంగా అటెండ్ అయ్యి కఠోరమైన శ్రమ చేస్తే తప్ప ఆ పోలీస్ ఒంటి మీదకి రాదు ఆ కాకి చొక్క ఒంటి మీదకి రాదు అటువంటి కాకి ఓడదేస్తా అది కూడా ఒక ఎక్స్ మాట్లాడే భాష ఏమిటో నాకు ఒక అర్థం కావట్లేదు అందులో ఆడవాళ్ళు ఉన్నారు అనంతపురం ఎస్పీ ఒక లేడీ అనంతపురం డిఐజీ ఒక లేడీ అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు లేడీ ఎస్ఐస్ ఉన్నారు అలాంటి వాళ్ళ గురించి బట్టలు కూడా తీస్తాం మనం ఇలాగా మాట్లాడుతా ఉంటే సిగ్ అనిపించట్లేదా సంస్కారం సంస్కారమేనా అది కనీసం ఒక సంస్కారంతో కూడా మాట ఒక ఎక్ససీయంగా మాట్లాడాలి అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఎక్కడికొచ్చి మాట్లాడుతున్నాడు ఇది ఒక విక్టిమ్ హౌస్ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి